ఉద్యోగ సంఘ నాయకులుగా పదవీ విరమణ చేసిన తర్వాత ప్రభుత్వ పెన్షనర్లుగా పిలువబడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ కోసం స్థాపించినటువంటి ఆంధ్ర Andhra Pensioners Party పక్షాన ఈ రోజుని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్కి బద్ద వ్యతిరేకి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఇంటికి పంపించాలనే ఏకైక ధ్యేయంతో రాష్ట్ర అభివృద్ధి కాముకుడు, చక్కని భావాలు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఏర్పడాలని రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి సుమారు నాలుగు లక్షల కుటుంబాలు ప్రభుత్వ పెన్షనర్స్ని అప్పీల్ చేసి చైతన్యపరిచి తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్లు వేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరల ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పడతాయని, గంజాయి ఆంధ్రప్రదేశ్గా పిలువబడుతున్న ఆంధ్రప్రదేశ్కి మరలా తిరిగి పూర్వవైభవం వస్తుందని, రాజధాని లేకుండా ఈ రోజుని ఈ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసిన అమరావతి రాజధానిని డెబ్బై శాతం పూర్తి చేసిన రాజధానిని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని వెంటనే ఇంటికి పంపించవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద ఉంది. ఈ రోజుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ విభాగాల్లో రెండున్నర లక్షల వేకెన్సీస్ ఉన్నాయి, ముప్పై వేల టీచర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎక్కడా కూడా ఈ ఫిలప్ చేయకుండా నిరుద్యోగ యువతను తీవ్ర నిరాశల నిస్పృహకు లోన్ చేస్తున్నాడు. అంతేకాకుండా ఈ రోజుని ఐదు వేల రూపాయలు మాత్రమే వేతనాలు ఇచ్చి పెద్ద ఉద్యోగాలు ఇచ్చేనని ఘనంగా చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్స్కి రోజుకు నూట అరవై రూపాయలు మాత్రమే వేతనం ఇస్తున్నాడు. ఇచ్చి వాళ్ళు శ్రమ దోపిడీకి కారకుడైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరినీ తీసేస్తాడని చెప్తున్నాడు. దయచేసి వాలంటీర్స్ మిత్రులారా, మీ అందరికీ Andhra Pensioners Party అండగా ఉంటుంది. మీ ఎవ్వరి ఉద్యోగాలు ఎవరు తొలగించలేరు. మీకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. వారు అయిన వెంటనే ఇప్పుడు ఇస్తున్న ఐదు వేలకి మరో ఐదు వేలు అదనంగా జోడించి పదివేల రూపాయల వేతనాలు మీకు చెల్లిస్తారు. అదే రకంగా మీ యొక్క బెటర్ సర్వీస్ మ్యాటర్స్ని చంద్రబాబు నాయుడు గారు మరి తయారు చేయించి మీకు ఎంతో అవకాశాలు, మంచి అవకాశాలు కల్పిస్తారు. కాబట్టి వాలంటీర్స్లారా, నిష్పక్షపాతంగా మీ నిర్వహణ చేయండి తప్ప ysrcp నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఎవరు ప్రలోభాలు పెట్టినా బెదిరించినా ఎవ్వరూ బెదిరిపోకండి. నర్సాపురం టూర్లో నర్సాపురంలో జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొమ్మిడి నాయకర్ గారిని మరి జనసేన అభ్యర్థి గ్లాస్ గుర్తుపై అత్యధిక మెజారిటీ ఇచ్చి వారిని గెలిపించాలి. అదే రకంగా బీజేపీ అభ్యర్థి అయినట్టు బీజేపీ కదా బీజేపీ అభ్యర్థి అయినటువంటి పార్లమెంట్ అభ్యర్థిని కూడా వర్మ గారిని అత్యధిక మెజారిటీతో మరి ఓట్లు వేసి గెలిపించాలని Andhra party Andhra pensioners party పక్షాన మీకు మనవి చేస్తున్నాను.